Kakinada జిల్లా గండేపల్లి మండలం రామయ్యపాలెం గ్రామంలో విద్యుత్ షాక్కి గురై ఇద్దరు వ్యక్తులు మృతి చెందారు. వరి పొలంలో పనిచేసేందుకు కోత మిషన్ వ్యాన్ తీసుకెళ్తుండగా 11 కేవీ వైర్లు తగిలి ఇద్దరు చనిపోయారు. సంఘటనా స్థలానికి జగ్గంపేట సిఐ శ్రీనివాస్, గండేపల్లి ఎస్ఐ శివనాగబాబు చేరుకుని ప్రమాద వివరాలు తెలుసుకున్నారు.
గండేపల్లి మండలం రామయ్యపాలెం గ్రామం నుంచి సింగరంపాలెం గ్రామానికి వరికోత మిషన్ల మీద ముందుగా ఒక ఐచర్ వ్యాను మీద ఒక వరికోత మిషన్ వెళ్ళిపోయింది. అది వెళ్ళిపోయింది కదా అని చెప్పేసి లెఫ్ట్ సైడ్లో మరొక కోత మిషను ఐచర్ వ్యాన్లో వేసుకుని వెళ్తుండగా పైన ఈ 3 ఫేస్ కరెంట్ ఉన్నటువంటి 11 kV wire డైరెక్ట్గా ఈ వరి ధాన్యాన్ని కలెక్ట్ చేసే గొట్టానికి టచ్ అవడంతో కరెంటు డైరెక్ట్ వెహికల్కి పాస్ ఓవర్ అయిపోయింది. డ్రైవర్ షాక్ కొడుతుందని చెప్పి కిందకి దిగి పైన వైరు తగిలిందన్న చూసుకోకుండా వెహికల్ని టచ్ చేయడంతో వెహికల్ అంతా కూడా కరెంట్ పాస్ అవ్వడంతో అతను చనిపోయాడు. పాపం ఓనర్ కూడా ముందు వెళ్తున్నాడు. ఓనర్ గారు కూడా వచ్చి ఆ వెహికల్ని పట్టుకోవడంతో అతను కూడా ఎలక్ట్రిక్ షాక్ గురయ్యి చేతులకి కాళ్ళకి కూడా తోలు అది ఊడిపోయి చనిపోవడం జరిగింది. దీనిపై కేసు కట్టి దర్యాప్తు చేస్తున్నాం. వీళ్ళు పశ్చిమ గోదావరి జిల్లా నుంచి కోత మిషన్ తీసుకు గండేపల్లి మండలం రామయ్యపాలెం గ్రామం నుంచి సింగరంపాలెం గ్రామానికి.